హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. నేను తిరుపతికి సేవకి వెళ్తున్నాను. మా బ్యాచ్ పదిహేను మంది. అయితే అందులో మేము పది మందిమి ఈ ట్రైన్లో వెళ్తున్నాము. ఇంకా ఐదుగురు వందే భారత్ ట్రైన్కి ఉదయాన్నే వెళ్ళిపోయారు. అయితే మాకు ఆరుగురికి ఒక భోగి, ఇంకొక నలుగురికి వేరే భోగిలో దొరికింది. మేము ఫస్ట్ సారీ థర్టీయత్ జూన్కి కాచిగూడ నుంచి బయలుదేరాము. Next day early morning four o'clock కల్లా రేణిగుంటకు రీచ్ అవుతాం. మేము రేణిగుంట చేరుకునేటప్పటికి ఐదు అయిందండి. ఒక గంట ట్రైను డిలే అయ్యింది. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి జీప్ మాట్లాడుకొని మేము బయలుదేరి తిరుమలకి వెళ్ళేటప్పటికి సిక్స్ థర్టీ సెవెన్ అయ్యింది. తిరుపతి చేరుకునేటప్పటికి మొత్తము మనసంతా ఎంతో ప్రశాంతంగా అనిపించింది. అసలు ఆ తిరుమలలో కాలు పెట్టగానే మనకి మనసంతా పులకరిస్తుంది. ఎన్నో రోజుల నుంచి నేను ఈ సేవ కోసం ట్రై చేస్తున్నా. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ట్రై చేస్తే అప్పుడు రాలేదు. నాకు సేవ రావడం ఎంతో అదృష్టంగా, ఎంతో సంతోషంగా ఉంది. మేము అబ్బుల ఐదు గంటలకి పైకి వెళ్తున్నాం కదా, అసలు కొండపైకి ఎక్కుతుంటే లైటింగ్స్ తోటి చాలా బాగా అనిపించింది. అప్పుడే చీకటి, ఇంకా తెల్ల తెల్ల వారుతుంది. అసలు వాతావరణం అయితే ఎంత బాగుందంటే ప్లెజెంట్గా ఉండే. మొత్తం దూరం నుంచి గోవిందనామాలు వినిపిస్తూ చాలా బాగా అనిపించింది. నాకు ఎప్పుడు అనుకునేదాన్ని తిరుపతికి వచ్చినప్పుడు ఒక నాలుగైదు రోజులు ఇక్కడ ఉంటే బాగుండు, ప్రశాంతంగా అన్నీ మర్చిపోయి అని. కానీ ఎప్పుడు అట్లా వీలు కాలేదండి. ఎందుకంటే మనకు అక్కడ రూమ్స్ కూడా దొరకవు, ఉందామన్నా రూమ్స్ దొరకవు, ఒక్క రోజు కంటే ఎక్కువ దొరకవు. ఒకవేళ ఒక రోజు కంటే ఎక్కువ ఎక్స్టెన్షన్ చేసుకోవాలంటే మళ్ళీ గంటలు గంటలు నిలబడి లైన్లో రూమ్ ఎక్స్టెన్షన్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మేము రెండు రోజుల కంటే ఎక్కువ అయితే ఉండలేదు. నేను ఊరికే అనుకునేదాన్ని, మా వారితో కూడా అనేదాన్ని, ఎప్పుడన్నా ఇక్కడ మూడు నాలుగు రోజులు ఉంటే బాగుండు అనేసి. నా కోరిక అయితే ఈసారి తీరిందండి. ఈసారి సేవ కోసం వచ్చాను నేను. ఎనిమిది రోజులు తిరుమలలో ఉన్నానండి. నా కోరిక అయితే చాలా సంతోషంగా తీర్చుకోగలిగాను నేను. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మనం ఇల్లు గురించి కానీ ఇక్కడి ధ్యాసలన్నీ మర్చిపోయి హాయిగా ఉండగలుగుతాము. అంత బాగుంది. మేము వెళ్ళింది శ్రీవారి జనరల్ సేవ అండి, ఏడు రోజుల సేవ. ఇది పది రోజుల సేవ కూడా ఉంటుంది. అంతేకాకుండా నవనీత సేవ, పరకామణి సేవ అని ఉంటుంది. పరకామణి సేవ అంటే మగవాళ్ళకి, అది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. ఇది ఏంటంటే హుండీలోని అమౌంట్ని కౌంట్ చేయడానికి. నవనీత సేవ అంటే గోశాలలోని పాల నుంచి వెన్న తీసి స్వామివారికి ఆరగింపుగా అందియడము. ఈ మూడు సేవలు కూడా మనం రెండు నెలల ముందు స్లాట్ ఓపెన్ అవుతుంది, అప్పుడు బుక్ చేసుకోవాల్సి వస్తుంది అన్నమాట.
ఆన్లైన్లో సేవ ఈజీగా బుక్ అవుతుందని అంటారండి, కానీ అంత ఈజీగా ఏం కాదు. నేనైతే రెండు మూడు సార్లు ప్రయత్నం చేసిన లాస్ట్కి నాకు అదృష్టం ఇప్పుడు కలిగింది. ఇదే మనకు కనిపించే సేవా సదన్ టూ. ఇందులో జెంట్స్ ఉంటారు, ఆఫీస్ రూమ్ కూడా ఇక్కడే ఉంటుంది. మనం వెళ్ళగానే మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న సేవా స్లిప్పు, ఆధార్ కార్డు ఒరిజినల్, ఒకటి జిరాక్స్ కాపీ, ఇక్కడ పదిహేను మంది కూడా లీడరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు అదంతా వెరిఫికేషన్ చేసుకొని మనకు ఐడి కార్డులు, లాకర్ కీ మరియు స్కార్ఫ్ ఇస్తారు. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి చాలా టైం పడుతుంది. అయితే నేను వెంటనే వెళ్ళగానే గబగబా అంతా ప్రాసెసింగ్ చేయించుకున్నా. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా నన్ను ఆఫీసర్ కూడా అప్రిషియేట్ చేసిండు. మాకు ఒక గంట సేపట్లో అయితే లాకర్ కీ ఇచ్చేసిండ్రు. ఇదంతా కనిపించేది సేవా సదన్ వన్ అనమాట. ఇక్కడ లేడీస్ ఉంటారు. ఇవన్నీ లాకర్స్. మనకి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క లాక్ ఇస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బెడ్ ఇస్తారు. ఇంకా మేము వెంటనే తొందర తొందరగా ఫ్రెష్ అప్ అయ్యి ఏమైనా సేవ ఉంటే ఇవ్వమని చెప్పేసి అడిగాము. ఫస్ట్ రోజు అయితే మనకు సేవ ఏమి ఇయ్యరు. సాయంత్రం సత్సంగం ఉంటుంది, అందులో మనకు సేవలు అనేది అలాట్ చేస్తారు. అయితే మాకు మల్లెపూల స్వామివారి కోసం మల్లెపూలు తెంపమనేసి మల్లెపూల తోటకు పంపించారు. ఫస్ట్ సేవ మేము స్వామివారికి మా చేతితో మల్లెపూలను అయితే కోసిచ్చాము. ఇదంతా వెంగమాంబ అన్నదాన సత్రము. ఇక్కడే భోజనాలు ఉంటాయి. అయితే పొద్దున టిఫిన్ ఎనిమిది గంటల నుంచి పదిన్నర వరకు మరియు పదకొండు గంటల నుంచి సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటల వరకు భోజనాలు, ఐదున్నర నుంచి రాత్రి పది గంటల వరకు కూడా రాత్రి భోజనాలు ఉంటాయి. వచ్చిన సేవకులు భక్తులకు అందరికీ కూడా ఇక్కడే అన్నదానం జరుగుతుంది. అయితే మేము ప్రతిరోజు మధ్యాహ్నం మాత్రం ఇక్కడ భోంచేసాము. ఉదయము సాయంత్రం మాకు వీలు కాలేదు కాబట్టి బయట తిన్నాము. అయితే ఇక్కడ రొటీన్గా ఒకటే కర్రీస్ ఉంటాయి కాబట్టి తినలేని వాళ్ళు ఇంటి దగ్గర నుంచి పచ్చడి తెచ్చుకోండి. భక్తులు అయితే ఒకటే రోజు రెండు రోజులు ఉంటారు కాబట్టి వాళ్ళకి నడుస్తుంది. మనం సేవకులము ఏడు రోజులు ఎనిమిది రోజులు ఉండాలి కాబట్టి అట్లా తినగలిగే వాళ్ళు తినొచ్చు. అయితే నేనైతే మెయిన్ భోజనము మెయిన్ అని అనుకోలేదండి, నాకు సేవ ముఖ్యం అనుకొని వెళ్ళాను. భోజనం మీద నేను అంత కాన్సన్ట్రేషన్ అయితే చేయలేదు. నేను తీసుకెళ్ళిన పచ్చడి పెరుగుతోటి కూడా నేను మధ్యాహ్నం పూట గడిపేసుకున్నా. ఇదంతా కూడా ఇక్కడ లోపల సీనరీస్ చాలా బాగుంటాయి. చాలామంది అక్కడ ఫొటోస్ దిగారు, మేము కూడా ఫొటోస్ తీసుకున్నాము. అయితే మాకు వెళ్ళిన రోజు సేవ ఏం పడలేదని చెప్పాను కదా, మల్లెపూల తోటలో మల్లెపూలు కోసి స్వామివారికి అందించాము. ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు సత్సంగం ఉంటుంది. టూ అవర్స్ ఉంటుందండి. ఆ సత్సంగంలో మనము ఎలా అక్కడ నడవడిక మనది ఎలా ఉండాలి, ఏం చేయాలి అవన్నీ కూడా మనకు చెప్తారు. వాళ్ళు చాలా బాగా చెప్తారండి. అసలు ఆ సత్సంగం వింటుంటే మనకు టైమే తెలియదు. మూడు గంటల సమయం పట్టింది మాకు. ఆ తర్వాత లక్కీ డిప్లో మాకు సుప్రభాత సేవ అయితే లక్కీ డిప్ చేసి ఇస్తారు. అందులో ఒక వంద మందిని సన్నిధి సేవకు సెలెక్ట్ చేసుకుంటారనమాట. అయితే అందులో మా గ్రూపుకి సుప్రభాత సేవ వచ్చింది.
ఆ తర్వాత నెక్స్ట్ మూడు రోజులు కూడా లడ్డు కౌంటర్లో పడ్డది. ఆ తర్వాత నాలుగు రోజులు చెప్పుల కౌంటరు, అంటే కళ్యాణకట్ట ముంగట చెప్పుల స్టాండ్ ఉంటుంది. అక్కడ భక్తులు ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వదలకుండా మేము అక్కడ ఉండి వాళ్ళకి చెప్పుల స్టాండ్లో వదలమని చెప్పడం అనమాట. ఆ డ్యూటీ నాలుగు రోజులు పడ్డది. ఆ తర్వాత సాయంత్రము ఏడో రోజు సాయంత్రము మాకు ఏకాంత సేవ మళ్ళీ లక్కీ డిప్పులో వచ్చిందనమాట. అసలు యాక్చువల్గా ఒకటే రోజు సన్నిధి సేవ వస్తుందంట, కానీ మా అదృష్టము మాకు రెండు రోజులు సన్నిధి సేవ పడింది. అయితే ఈ టైంలో మేము సేవ టైంలో ఖాళీ ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి జీడిపప్పు సేవకి వెళ్ళాము. ఒకసారి గులాబీ పూలుతో తెంపడానికి పొద్దున early morning six o'clock కూడా వెళ్ళాము. మాకు మొదటి రోజు సుప్రభాత సేవ పడిందని చెప్పాను కదా. అయితే early morning three o'clock నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు సుప్రభాత సేవ అండి. అయితే ఇది మాకు నాకైతే లోపల సన్నిధానంలోనే పడింది. స్వామివారికి ఎదురుగా జయ విజయుల దగ్గర ఒక మూడు గంటలు, లోపల రెండో గడప దగ్గర ఒక గంట సేపు నేను స్వామివారి దగ్గరే స్వామివారి ఎదురుగానే ఉండి నేను సేవ చేసుకోగలిగాను. వచ్చిన భక్తులను పంపించడం అనమాట. చాలా సంతోషంగా అనిపించింది. అసలు మనము దర్శనానికి వెళ్ళినప్పుడు ఒక క్షణం కూడా స్వామివారి మూర్తిని పూర్తిగా కూడా మనం చూడము, తోసేస్తారు. కానీ ఈ సేవలో నాకు నాలుగు గంటల పాటు స్వామివారి ఎదురుగా ఉండి నేను స్వామివారిని చూసుకునే అదృష్టం కలిగింది. నాకైతే చాలా సంతోషమైంది. ఈ జన్మకి ఇది చాలు స్వామి అని కోరుకున్నా. అయితే లాస్ట్ రోజు మా సేవ పొద్దున అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ లక్కీ డిప్పులో ఏకాంత సేవకు వచ్చిందండి. అప్పుడు కూడా నేను స్వ జయ విజయుల దగ్గర స్వామివారికి ఎదురుగా ఆరు గంటల సేపు సేవ చేసుకున్నాను. వచ్చిన భక్తులను పంపించడం అన్నమాట. అది కూడా సేమ్. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అది నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నాకు ఇంత భాగ్యాన్ని ఇచ్చావు స్వామి అని చెప్పేసి స్వామివారిని చూసుకుంటూ కళ్ళలో నీళ్ళు కూడా తిరిగాయండి. అంత ఆనంద బాష్పాలు వచ్చాయి. అయితే ఇదేమి మన మన అదృష్టం మీదనే ఆధారపడి ఉంటుంది. స్వామివారు మన మీద దయ చూపిస్తేనే మనకి ఈ అదృష్టం అనేది కలుగుతుందండి. అయితే సేవా సదన్ రూమ్స్ అయితే చాలా నీట్గా ఉంటున్నాయండి. బాత్రూమ్స్ కానీ రూమ్స్ కానీ వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తున్నారు. పూట పూటకు వచ్చి క్లీన్ చేస్తున్నారు. కానీ ఈ సేవకు వచ్చిన వాళ్ళే మొత్తం గలీజ్ చేస్తున్నారండి. బాత్రూమ్స్ కానీ బట్టలు ఉతికేసేసి ఆ కారే నీళ్లు గారే బట్టలను తీసుకెళ్ళి మెట్ల రైలింగ్ మీద వేస్తున్నారు. దయచేసి అలా చేయకండి. సత్సంగంలో మరీ మరీ చెప్తున్నారు, అయినా వాళ్ళు వినట్లేదు. ఆ నీళ్లు చూడకుండా నడిచిన వాళ్ళు పడిపోతున్నారు. నేనే అలా పడ్డాను. నా కాలు అయితే మొత్తం మలకబడి చాలా నొప్పి నాకు. రాత్రి మూడు గంటలకు నాకు సుప్రభాత సేవ. అసలు అలాగే కుంటుకుంటూ వెళ్ళిన, స్వామివారిని వేడుకుంటూ వెళ్ళిన నాకు స స్వామివారి సన్నిధానంలోకి వెళ్ళగానైతే కాలు నొప్పి తగ్గిందండి. కానీ అలా ఎవరు చేయకండి దయచేసి. ఇంకొక పది మెట్లు పైకి ఎక్కినామంటే బట్టలు ఆరేసుకోవడానికి మంచి ప్లేస్ ఉందండి. అక్కడే ఉతుక్కొని అక్కడే ఆరేసుకోవచ్చు. ఆ పైన యూజ్ చేసుకోండి, ఎవరు కూడా గలీజ్ చేయకండి.
అయితే ఈ సన్నిధి సేవ ఎలా ఉంటుందంటే, సత్సంగం అయిపోయిన తర్వాత రోజు ప్రతిరోజు కూడా లక్కీ డిప్ తీస్తారండి. ఆ లక్కీ డిప్లో వంద మందిని సెలెక్ట్ చేస్తారనమాట. వంద మందికి ఎన్ని గ్రూపులు అయితే అన్ని గ్రూపులు సెలెక్ట్ చేస్తారు. అది కూడా వాళ్ళేం చేయరు, సేవకు వచ్చిన వాళ్ళకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళతోటి కంప్యూటర్లోనే లా లక్కీ డిప్ తీపిస్తారు. అయితే లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన వాళ్ళు వంద మంది కూడా మనకిచ్చిన టైం కంటే ఒక గంట ముందు వెళ్ళి స్వామివారి మెయిన్ ఎంట్రన్స్ ఎదురుగా కూర్చోవాలి. అయితే ఇద్దరు పోలీస్ వాళ్ళు వస్తారనమాట. మనకి ఈ వీడియోలో చూపించినట్టుగా బ్లూ కలర్ కార్డు సన్నిధి సేవ అని చెప్పి కార్డు తీసుకొని వస్తారు. ఆ వంద మందిలో పది మందిని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తారండి. పది మందికి ఆ కార్డులు ఇస్తారు. ఆ కార్డులు ఇచ్చిన వాళ్ళకి లోపల స్వామివారి ఎదురుగా జయ విజయుల వద్ద డ్యూటీ పడుతుందన్నమాట. మిగతా వాళ్ళందరికీ కూడా రోప్ దగ్గర, ఉండి దగ్గర, వకులమాత టెంపుల్ దగ్గర మరియు ధ్వజస్తంభం దగ్గర డ్యూటీ పడుతుంది. అయితే ఈ కార్డ్ అనేది ర్యాండమ్గా ఇస్తారు తప్పి ముఖాలు చూసి కానీ, హైట్ పర్సనాలిటీ చూసి కానీ, డబ్బులు తీసుకొని కానీ అలా అయితే ఏమీ ఉండదండి. చాలామంది అనుకుంటారు డబ్బులు తీసుకొని లోపలేస్తున్నారని, అదైతే చాలా రాంగ్. స్వామివారి దయ మన మీద ఉంటే స్వామివారి ఎదురుగా మనకు సేవ పడుతుంది. అయితే బయటపడ్డ వాళ్ళకు కూడా అదృష్టమేనండి, వాళ్ళకు కూడా స్వామివారి దర్శనం అనేది చాలా బాగా జరుగుతుంది. ప్రతి పది పదిహేను నిమిషాలకు ఒకసారి వాళ్ళని కూడా దర్శనానికి పంపిస్తూనే ఉంటారు. వాళ్ళకు కూడా దర్శనం చాలా బాగా జరుగుతుంది. అయితే మనము కోరుకునేది ఒక్కటే, స్వామి నీ దయ నా మీద కూడా ఉంచు, నీ పాదాల చెంత నాకు ఒక అరగంటనో గంటనో సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించు అని చెప్పి మనం కోరుకోవడం తప్ప ఇంకా అక్కడ ఏముండదండి. అందరికీ స్వామివారి దయ ఉండాలని, నాలాగే అందరు కూడా సేవ చేసుకునే భాగ్యాన్ని పొందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు స్వామివారి సేవకి వెళ్ళాలనుకుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే నా తరపు నుంచి ఎలాంటి హెల్ప్ ఉన్నా చేస్తాను. అందరు కూడా స్వామివారి సేవకు, స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను.